మరొక విషయం ఇందాక చెప్పాను కదండి వీడియోలో. అలాగే ఇక్కడ డ్రైన్ అనేది ఈ విధంగా మరి కాలువల్లో విడిచిపెట్టేస్తా ఉన్నారు.
నీరు.
చూడండి, చూడండి ఎలా విడిచిపెడుతున్నారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి అన్నమాట. మరి ఈ విధంగా చేస్తే మనకి పొల్యూషన్ కాకపోతే ఎలా ఉంటుంది? మళ్ళీ ఇందులో చేపలే పట్టి మనకి అమ్మేస్తా ఉన్నారు.
ఆ నీరు మళ్ళీ పంట చేలోకి వెళ్ళే అవకాశం ఉంది.
ఈ నీరు కూడా మళ్ళీ పంట చేనులోకి వెళ్తుంది.
దొంగలు పడతాయి.
అందులో చేపలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని అట్టి మళ్ళీ మనకి పట్టుకొచ్చి మనకి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. డ్రైన్ వదిలేసేటువంటి కాలువల్లో అటువంటి చేపలు మనకు పట్టుకొచ్చి అమ్ముతూ ఉన్నారు. ఈ విధంగా ఉంది పరిస్థితి. దయచేసి అధికారులు స్పందించండి. ఇక్కడ మన ఏరియాలోనే ఈ విధంగా జరుగుతూ ఉన్నది.
అన్ని చేపలు తెస్తున్నాడు వాళ్ళు చేపలు.
చూడండి, అక్కడ డ్రైన్ విడిచిపెడుతున్నాడు, ఇక్కడ ఈయన చేపలు పడుతున్నాడు అదే కాలువలో. చూసారా అది? ఓకే, మంచిది. ఇక్కడ హాస్పిటల్ ఉన్నదండి, చాలా మంచి మంచి సేవలు అందిస్తూ ఉంది విజయ హాస్పిటల్ మల్కీపురం. అయితే పక్కనే డ్రైనేజ్ ఇది మంట పెట్టారు చూడండి, ఎలా ఈ స్మోక్ అంతా కూడా హాస్పిటల్కి వెళ్తా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళలేని పరిస్థితి. ఈ రోజుల్లో మరి మనుషులకి క్యాన్సర్ వ్యాధి ఎక్కువ సోకుతుంది, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తూ ఉంది. ఇవన్నీ గ్రహించి అధికారులు స్పందించి మరి దీని పట్ల ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాను.